జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news 1 level, 3 level, 5 level జిల్లాల్లో ఉదయాస్తమాన కార్యక్రమాలలో పెద్ద ఎత్తున గరుక స్తంభాల ఏర్పాటు. VCI news 1 level, 3 level, 5 level జిల్లాల్లో ఉదయాస్తమాన కార్యక్రమాలలో పెద్ద ఎత్తున గరుక స్తంభాల ఏర్పాటు. V103A జిల్లా రీజన్ 1లోని క్లబ్ డాన్ టు డస్క్ కార్యక్రమాలు చురుకుగా నిర్వహించాయి. Vasavi club Vanitha Nizamabad Lalitha Mahal theatre వద్ద గరుక స్తంభాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గోపూజలు నిర్వహించారు. స్థానిక ఉమామహేశ్వర ఆలయంలో బెంచీలు అందజేశారు. శివాజీ చౌక్లోని మూచీకి అవసరమైన కిట్టును అందజేశారు. స్నేహ సొసైటీ రూరల్ డెవలప్మెంట్ పాఠశాలలో మానసిక వికలాంగులకు అవసరమైన కిట్టును వితరణ చేశారు. శ్రద్ధానంద్ గంజిలో ఒక రైతుకు సన్మానం చేశారు. Vasavi CLUB వనిత కోటగల్లి నిజామాబాద్ నగరంలోని శివాలయంలో గరుక స్తంభాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ పూజారి చేత పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో ఉన్న గోశాలలోని గోపూజ నిర్వహించారు. ఒక వికలాంగునికి 1500 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. మాజీ సైనికుడికి సన్మానం చేశారు. రేడియో స్టేషన్ వద్ద గల బంగారు మైసమ్మ ఆలయం సమీపంలో 2 సిమెంట్ బెంచీలను వితరణ చేశారు. Vasavi club Vanitha Sitaram Nagar colony వారు స్థానిక రామాలయంలో గరుక స్తంభాన్ని ఏర్పాటు చేశారు. కమ్యూనిటీ హాలుకు 2 బెంచీలను అందజేశారు. మోచీ కుస్తీలకి అవసరమైన కిట్టును అందజేశారు. మాజీ సైనికుడికి సన్మానం చేశారు. Vasavi CLUB వనిత ఇందూర్ నాగారంలోని గోశాలలో గరుక స్తంభాన్ని ఏర్పాటు చేశారు. దానికి పూజలు నిర్వహించి ప్రారంభించారు. కిలా రామాలయంలో సిమెంట్ బెంచీలను అందజేశారు. నాగారంలో ఒక రైతుకు సన్మానం చేశారు. స్థానిక అంగడి బజారులో మూచీకి అవసరమైన వస్తువులను అందజేశారు. ఈ కార్యక్రమాలన్నీ Vasavi club international IEC అధికారి విశ్వనాథం శ్రీనివాస్ సమక్షంలో నిర్వహించడం జరిగింది. V101A region 6లోని డాన్ టు డస్క్ ప్రోగ్రాంలో కాశీబుగ్గ వరంగల్ అధ్యక్షులు మురళీధర్ గుప్తా చేసిన సేవా కార్యక్రమాలు ఇలా ఉన్నాయి. 1 cement benches, 2 diabetic camp, 3 రైతుకు సన్మానం, 4 మోచి కిట్, 5 మానసిక వికలాంగుల కిట్, 6 లాంగ్ నోట్ బుక్స్ వితరణ. ఈ సేవా కార్యక్రమాలు విజయవంతంగా చేసినందుకు ముఖ్య అతిథి పుల్లూరు ప్రకాష్ అభినందనలు తెలియజేశారు. ఆర్సి గుంటూరు వెంకటనారాయణ ఈ కార్యక్రమాలు నిర్వహించారు.
V104A region 6 zone 2 పరిధిలోని Vasavi Club వనిత నకిరేకల్ VCI సూచించిన సేవా కార్యక్రమాలు నిర్వహించింది. గరక స్తంభం ఏర్పాటు, రైతుకు సన్మానం, నిపిడ్ కిట్ వితరణ, చెప్పులు కుట్టే వారికి మోచి కిట్, సిమెంట్ బెంచీలు, యూనివర్సల్ క్లబ్బులో 10 సభ్యత్వాలు, KCGF icon registration పూర్తి చేసింది. ముఖ్య అతిథిగా మల్యాల చంద్రమౌళి ఈ కార్యక్రమాలను పరిశీలించారు. మర్యాల చంద్రమౌళి గుప్తా. VASAVI CLUB INTERNATIONAL ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డాన్ టు డస్క్లో భాగంగా V108A జిల్లా రీజన్ 4కి వాసవియన్ సిల్వర్ స్టార్ KCGF జయంతి వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రీజన్ చైర్మన్ శేఖర్ ఆధ్వర్యంలో 6 కార్యక్రమాలు జరిగాయి. Mahabub Nagar Vasavi club, Vanitha club, Raichur club, Raichur Vanitha club నిర్వహించాయి. IPC Praveen Kumar విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. V106A region 7 Madhira Errupalem ఆధ్వర్యంలో అద్భుతమైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన భూమిక రీజన్ చైర్మన్ గుండా లక్ష్మీ సింధూరి పోషించగా క్లబ్ ప్రెసిడెంట్ చురుకుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా V104A జిల్లా గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి, అంతర్జాతీయ సంచాలకులు కొప్పు పరమేశ్వరరావులు పాల్గొన్నారు. కార్యక్రమాల వివరాలు ఇలా ఉన్నాయి. సిమెంట్ బెంచీల ఏర్పాటు, వాసవి మనోనేస్తం కిట్టు కోసం 1500 నగదు, గోశాలలో కరక స్తంభం ఏర్పాటు, చెప్పులు కుట్టే చర్మకారునికి ఉపకారాల నిమిత్తం 1200 రూపాయల నగదు వితరణ చేశారు. సన్మానం, ఆర్గానిక్ పంటలు పండించే ఉత్తమ రైతుకు సన్మానం, యూనివర్సల్ సభ్యత్వాలు, KCGF విరాళాలు, ఐకాన్ రిజిస్ట్రేషన్లు, మానసిక సేవా సదనం నందు వృద్ధులకు పాలు, పండ్లు, బన్ను, టవల్స్ వితరణ చేశారు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. V202A జిల్లా VASAVI CLUB శ్రీ ప్రసన్న మహంకాళి దేవాలయం మారుతీనగర్లో డాన్ టు డస్క్ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించింది. కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. 1 sugar test health camp, 2 army manager సన్మానం, 3 చెప్పులు కుట్టే వారికి పెద్ద గొడుగు, మానసిక దివ్యాంగులకు కిట్ వితరణ చేశారు. ముఖ్య అతిథిగా వంకమామిడి రాజేందర్ విచ్చేశారు. డిస్టిక్ అతిథిగా శ్రేయోభిలాషి అల్లాడి పరమేశ్వర్ పాల్గొన్నారు. Region chairman Balusa Hariprasad, region secretary Balusa Swapna, zone chairman Bonthala Hanumantharao పాల్గొన్నారు. Club president Gudipati Vennamma, secretary Potti Sudheeshna, treasurer Balusa వాసంతిలు ముఖ్య అతిథిని అభినందించారు. ఇంతటితో నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.